చండూరు ఐకేపీ కొనుగోలు కేంద్రంలో మహిళలు హమాలీ పని చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడి నుంచో బీహార్ నుండి వచ్చి వాళ్ళ మీద డిపెండ్ అయ్యే కంటే మనం కూడా చేస్తే బాగుంటుందని మన దగ్గర ఉన్న మగ హమాలీలకు కొంచెం ఆలోచన వచ్చే విధంగా వర్క్ చేస్తూ ఉన్నారు. సో వీరితో ఒకసారి మాట్లాడదాం. అమ్మ, మీ పేరేంటమ్మా?
లక్ష్మి.
ఏం లక్ష్మి అంటారు?
టి లక్ష్మి. డి సరు.
నీ పేరు?
పి కవిత.
నీ పేరు? మల్లీశ్వర్. నీ పేరు?
సత్యమ్మ.
సరే అమ్మ, మీరు హమాలీ ఎన్ని రోజులు స్టార్టింగ్ నుంచి చేస్తున్నారా లేకపోతే ఈ రోజే స్టార్ట్ చేసిండ్రా?
స్టార్టింగ్
చేస్తురా అమ్మా? ఏమేం చేస్తారు హమాలీ అంటే? ఇప్పుడు లేడీస్ కదా మీరు, మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తలేదా? సంచులు బరువు అనిపిస్తలేదా?
మోస్తున్నాము.
అంటే బరువు అనిపిస్తుందా పర్లేదా?
బరువు ఉన్నది కానీ మోస్తున్నాము.
అలవాటు అయిందా? బరువు మోస్తారా ఇష్టంగా మోస్తారా?
అలవాటు అయిపోయింది మాకు.
Right, very good. ఏమేం పని చేస్తారు?
మేము సంచులు నింపుతాము, మళ్ళా గుంజుతాము, సంచులు గుంజుతాము, కుడతాము, అందకపోతే లారీ ఎక్కుతాము, ఆ లారీలు సంచులు గుంజుతాము, బర్రెలు సంచులు గుంజుతాము.
ఉమ్. ఆ. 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 లారీ కూడా ఎక్కుతారా? ఆ. ఓకే.
నిట్టు వాళ్ళు వేసుకుంటారు మా పిల్లలు.
అదొకటి ఒకటి మీకు రాదు, నేర్చుకుంటారా?
రాదు మరి.
రాదా?
నేర్చుకుంటే రాదంటే రాదు, మాత్రం రాదు.
ఆ. ఆహా.
ఆ, అట్లా
భయం అవుతుంది. ఓకే. ఆ, ఇంకా ఇంకేం చేస్తారు?
అన్ని పనులు చేస్తాం, అన్ని పనులు చేస్తాం.
అన్ని పనులు చేస్తారు ఒకటి తప్ప. ఓకే. అంటే మీరు మహిళలు కదా, ఎవరన్నా మిమ్మల్ని ఇట్లా ఏ గదిం పని చేస్తే అమ్మాయిల పని అన్నారా? ఎవరు అనలేరు. కానీ మిమ్మల్ని గౌరవంగా చూసింది కదా, బాగా బాగా పని చేస్తున్నారని.
అందరు మంచి.
అయితే నేను ఒకటి ఏం చెప్తా అంటే, ఇప్పుడు వేరే గ్రామాలలో మహిళలు పని చేయట్లేదు హమాలి పని, ఎందుకంటే అది మొగోళ్ళ పని మనకు రాదనే ఫీలింగ్తో ఉన్నారు, అవునా కాదా? అట్లాంటప్పుడు మరి మీరు ధైర్యం చేసిరా లేదా?
మేము చేస్తున్నాం,
ధైర్యం చేసిరు కదా, అంటే ఒక భయం పొడగొట్టుకున్నారు కదా మీ లోపల. అంటే నేనేమంటున్నా అంటే ఏదైతే నిట్టుకొట్టే పని ఉందో అది మీరు కూడా ట్రై చేస్తే అవుతుంది. కానీ నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఫస్ట్ లా మీద టప్పి కొట్టకుండా ఫస్ట్ బాడీ మీద ఒక టప్పి, బాడీ మీద ఒక టప్పి, తర్వాత ఒకసారి అది నేర్చుకోవాలి.
చూద్దాం.
ఒక నాలుగు రోజుల వరకు అట్లా నేర్చుకుని తర్వాత రెండో టప్పి, తర్వాత మూడో టప్పి. పెద్ద మగవాళ్ళు ఉంటారు కదా ఎట్లా మీకు దగ్గర, ఏం తమ్మి నేర్పివా నువ్వు? గట్టిగా చెప్పు. నేర్పిస్తే మా మా పని లేదంటావా? లేరు కదా అట్లా, అంతా మనోళ్ళే కదా. Very good. నేను ఏమంటున్నా అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మల్లేశ్వరి, నేనేం
మేము మేము చేసుకుంటామంటే అది కూడా నేర్పుతామంటారు.
నేనేమంటున్నా అంటే
మేము చేస్తాం నేర్వురి పట్టురి అంటారు చూపెడతాం.
అట్లా అంటున్నా నేను. ఏమంటున్నా అంటే మహిళలు చేయని పని ఏది లేదు. విమానం నడిపిస్తున్నారు, ఈ మధ్యలో బస్సు కూడా నడిపిస్తున్నారు, చూసినాం కదా. అది అన్ని పనులు చేయగలం. అది కూడా చేసి చూపిస్తే రేపు మా మండలంలో ఏడు సెంటర్లు ఉన్నాయి మన ఐకేపీ సెంటర్లు. మన దగ్గర చూసి వేరే దగ్గర కూడా స్టార్ట్ చేస్తారు వర్క్. చేస్తారా చేయరమ్మా? మీ సీఏ సపోర్ట్ చేస్తుందా మరి మీకు? మీ సరిత చేయాలి, ఏం కాదు ధైర్యం చెప్తుందా? మీ సీసీ మేడం కూడా చెప్తుంది కదా. ఓకే అమ్మా, సంతోషం.
ఇరవై ఏళ్ళు అవుతుంది సారు.
వెరీ గుడ్ అమ్మాయి పని చేయబట్ట. అమ్మా, ఇన్ని రోజుల దాకా వెలుగులోకి రాలేదు మీరు. గ్రేట్ గ్రేట్ అమ్మా, గ్రేట్, అసలు ఎక్సలెంట్.
ఉన్నప్పుడు పని చేస్తున్నాం సార్ మేము.
అవునా, సంతోషం అమ్మా. ఓకే అమ్మా, thank you.